అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్ దాదాపుగా సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం విచారణ జరిపిస్తూ ఉంది. సో దీనిలో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ ఈరోజు విజయసాయిరెడ్డి గారికి నోటీస్ ఇచ్చింది, ఈ నెల 22వ తేదీన విచారణకు హాజరు కమ్మని. సో దాంతో ఇక్కడ ఏంటంటే ఇంకా ఈడీ రంగప్రవేశం చేసింది కాబట్టి అందులోకి విజయసాయిరెడ్డి గారు లాంటి వైసీపీలో ఒకప్పుడు నెంబర్ 2 పొజిషన్లో ఉన్న పెద్ద స్థాయి నాయకుడికి నోటీస్ ఇచ్చిందంటే ఈడీ సీరియస్గా తీసుకుంది, సీరియస్గానే ఉండబోతోంది అనేది రకరకాల ఊహాగానాలు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఒకటి మాత్రం నిజమండి, లిక్కర్ స్కామ్ దర్యాప్తు అంత స్పీడ్గా అంత ట్రాన్స్పరెంట్గా అయితే జరగట్లేదు. ఎందుకంటే నేను చాలా పచ్చిగా చెప్పగలను, ఇందులో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఛార్జ్ షీట్ వేశాను కదా, ఆ ఛార్జ్ షీట్లు వేశారు కదా సిఐడి సిట్. ఆ ఛార్జ్ షీట్లో ఫస్ట్ ఛార్జ్ షీట్లో 131వ పేజీలో ఏం చెప్పారండి, నెలకి 50 నుంచి 60 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాయని చెప్పారు కదా. సో అంతిమ లబ్ధిదారు ఆయనే అని చెప్పారు కదా. మరి ఇప్పుడు వరకు ఈ కేసులో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చలేదు కదా? అంటే ఏమండి, ఒక 10 రూపాయలు దొంగతనం జరిగింది, ఆ 10 రూపాయలు ఎవరు తిన్నారు, ఎవరింటికి వెళ్ళింది అనేది తెలిసింది, ఎవరా దొంగతనం చేయించారు, ఎవరా 10 రూపాయలు తీసుకున్నారో తెలిసింది. చేసినోడు వేరే, కానీ సూత్రధారి ఆ 10 రూపాయలు తీసుకొని 1 రూపాయి కమిషన్ ఇచ్చాడు అనమాట. 10 రూపాయలు ఆయన తీసుకొని రూపాయి ఎవరికో కమిషన్ ఇచ్చి 9 రూపాయలు తిన్నాడు అవతలోడు. ఆ వ్యక్తి ఎవరో తెలిసింది, తెలిసినా సరే ఆ వ్యక్తికి ఇంకా నోటీసులు ఇవ్వలేదు, అరెస్టులు చేయలేదు, అట్లీస్ట్ ఎఫ్ఐఆర్లో కూడా పేరు చేర్చలేదంటే దాని అర్థం ఏంటి? సో దీనిలో లిక్కర్ స్కామ్లో ట్రాన్స్పరెన్సీ లేదు. ఏదో రాజకీయంగా కాలక్షేపం, కక్ష సాధింపు, అవసరానికి ఏదో బయటికి తీసుకొచ్చి చేస్తున్నారు. సరే, నేను ఇప్పటివరకు చెప్పింది కాసేపు పక్కన పెడితే, విజయసాయిరెడ్డి గారికి ఈడీ నోటీసులు ఇచ్చింది కాబట్టి ఇంకా ఈడీ రంగంలోకి దిగించి సో చాలా సీరియస్గా ఉండబోతోంది దర్యాప్తు అని రకరకాలుగా అనుకుంటున్నారు. ఒకటి మాత్రం నిజం, విజయసాయిరెడ్డి గారి అరెస్ట్ జరగకపోవచ్చు. విజయసాయిరెడ్డి గారిని జస్టిస్, ఎందుకంటే దీనిలో విజిల్ బ్లోయర్ విజయసాయిరెడ్డి గారు గతంలోనే ట్వీట్ చేశారు, లిక్కర్ స్కామ్లో మొత్తం ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, నన్ను ఎప్పుడు విచారణకు పిలిపించినా నేను వెళ్తాను, నేను హాజరవుతాను, నేను మొత్తం జరిగిందంతా చెప్తాను, పూసగుచ్చినట్టు చెప్తాను అని ఆయన చెప్పారు. అండ్ దానికి తగ్గట్టే ఆయన సిట్ విచారణకు 2 సార్లు వెళ్ళారు. 2 సార్లు వెళ్ళిన ప్రతిసారి వెళ్ళినప్పుడు తను చెప్పారు, ఆ సిట్టింగుల్లో తనేం మాట్లాడారు, ఎవరెవరు ఎంతెంత లబ్ధి పొందారు, ఏ ఏ కంపెనీల నుంచి ఎంతెంత ముడుపులు వచ్చాయి, అలా అది ఓవరాల్ విషయం అంటే తనకు తెలిసిందంతా చెప్పారు. నిజానికి ఈ స్కామ్లో ఆయన A5 గాను A6 గాను ఉన్నారు సిఐడి సిట్ నమోదు చేసిన కేసులో. కానీ విజయసాయిరెడ్డి గారు అరెస్ట్ జరగలేదు. A31, A37, A38లో అరెస్టులు జరిగాయి, A2, A3, A4లో అరెస్టులు జరిగాయి, కానీ విజయసాయిరెడ్డి గారు అరెస్ట్ జరగలేదు. ఎందుకంటే ఆయన అప్రూవర్గా మారినట్టే ఒక రకంగా. ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేసి చాలా స్కామ్లో అప్రూవర్గా మారిపోయారు, చేతులు ఎత్తేసారు, బాబు బాబు నా జోలికి రావద్దని. సో ఇప్పుడు ఈ స్కామ్లో ఈడీకి కూడా ఆయన కీలకమైన సమాచారం అందించేస్తారు. ఆయన విచారణకు వెళ్ళిన వెంటనే ఆయన ఒకటే చెప్తారు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను మొత్తం మీకు ఏం కావాలో ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను అని చెప్తారు. సో ఆయన ఈ కేసులో సాక్షిగా, అంటే నిందితుడిగా కాకుండా, నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిగా కాకుండా, సాక్షిగా పూర్తిగా విచారణకు సహకరించే వ్యక్తిగా దీని నుంచి పిన్ టు పిన్ ఆయనకు తెలుసు. అసలు వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక 2019 జూన్లో వాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, 2019 ఆగస్టులో లిక్కర్ పాలసీ రూపొందించారు కదా, అప్పుడు ఫస్ట్ సిట్టింగ్ నుంచి వైసీపీ దిగిపోయే వరకు చివరి వరకు కూడా లిక్కర్ స్కామ్లో ఈ లిక్కర్లో ఏం జరిగింది, ఏ ఏ డిస్టిలరీలు ఉన్నాయి, ఏ ఏ డిస్టిలరీలు వెళ్ళిపోయినాయి, ఎందుకు కొన్ని బ్రాండ్లు ఆగిపోయినాయి, ఎంతెంత కమిషన్ తీసుకున్నారు, ఆ కమిషన్లో ఎవరెవరికి ఎంతెంత వెళ్ళింది, ఎవరెవరు ఎంత లబ్ధిదారులు, ఈ మొత్తం కుట్రంతా విజయసాయిరెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్గా ఇటువంటి వ్యవహారాల్లో దిట్ట. సో ఆయనే ఒక రకంగా కర్త కర్మ క్రియ వెనక నుంచి నడిపించేది. మేబీ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కానీ అందులో మైండ్ వర్క్ మాత్రం విజయసాయిరెడ్డి గారికి ఉంటుంది. కాబట్టి ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఈడీకి చెప్పేశారనుకోండి, అప్రూవర్గా మారిపోయి ఆయనకేం ఇబ్బంది ఉండదు. అయితే నేను మళ్ళీ చెప్తున్నా, ఈడీ రంగంలోకి దిగని, సిబిఐ రంగంలోకి దిగని, జగన్మోహన్ రెడ్డి గారి జోలి వరకు వెళ్తారా లేదా అనేది మాత్రం అనుమానమే. నాకు తెలిసినంత వరకు ఆయన వరకు అప్పుడే వెళ్ళరు. వెళ్తే ఈ పాటికే వెళ్ళిపోవాలండి. 6 నెలల కిందట ఛార్జ్షీట్ వేసింది సిట్టు, జగన్మోహన్ రెడ్డి గారే దీనిలో అంతిమ లబ్ధిదారు అని. మొత్తం 3,750 కోట్లు అవినీతి జరిగింది, దానిలో సుమారుగా 90% జగన్మోహన్ రెడ్డి గారికే వెళ్ళింది. నెలకు 50 నుంచి 60 కోట్లు ముడుపులు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాయి అని చెప్పి ఈడీ ఛార్జ్షీట్ వేసింది. ఛార్జ్షీట్ వేసినా సరే అతని మీద ఎఫ్ఐఆర్ లేదు, అతన్ని అరెస్ట్ చేయలేదు, అతనికి నోటీసులు ఇవ్వలేదు, అతన్ని విచారించలేదు. అంటే దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వెళ్ళట్లేదు అనడానికి ఇది ఉదాహరణ. సో ఈడీ నిజంగా ఈడీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ఈడీనే రంగంలోకి దిగాల. ఈ ఛార్జ్షీట్ ఆధారంగా రేపు పొద్దున్న అరెస్ట్ చేసేయచ్చు. నిజానికి అరెస్ట్ చేయాలంటే ఈ ఛార్జ్షీట్ చాలు, దీని ఆధారంగా రేపు పొద్దున్న అరెస్ట్ చేసేయచ్చు, లేదా నోటీసులు ఇచ్చేయచ్చు విచారణకు రమ్మని. కానీ ఇదంతా జరిగేది కదా, ఇదంతా పెద్ద పెద్ద వ్యవహారం కదా. సో పెద్దోళ్ళు ఎప్పుడూ తెగే వరకు లాగరని చాలా సార్లు చెప్తాను కదా, ఇది కూడా అంతే. సో విజయసాయి రెడ్డి గారు అయితే అప్రూవర్గా మారి తనకు తెలిసిన ఇన్ఫర్మేషను ఈడీకి ఇస్తే ఈడీ కొంచెం దర్యాప్తు వేగవంతం చేస్తే అది కొంచెం బాగుంటుంది. ఇప్పుడు వరకు ఆల్రెడీ సిట్ అరెస్ట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఈడీ కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ అయితే అప్పుడు కేసులు ముదురుద్ది అనమాట. Thank you.